Jai RCM.
Jai RCM.
ఈ రోజు ఆ, మల్లేష్ సార్కి కంగ్రాచులేషన్. ఎందుకంటే ఆరు నెలలు వరుసగా కొన్నందుకు ఒక నెల ఫ్రీగా వచ్చినాయి. ఆ, అన్నకు ఆరు నెలలు తర్వాత ఫ్రీగా వచ్చినందుకు అన్నకు ఆ అన్న ఫీలింగ్ ఏ విధంగా ఉందని ఒకసారి మనం తెలుసుకుందాం. ప్లీజ్ welcome అన్న.
అందరికీ నమస్కారం. డబ్బును ఆదా చేసుకోవచ్చు, సేమ్ టైం ఒక క్వాలిటీతోని మన ఆరోగ్యాన్ని గిట్ట మంచి చేసుకునేటటువంటి ఒక అవకాశము మనకి ఆర్సీఎం ఇచ్చింది. కాబట్టి ఒక ఆరు నెలల సంధి నేను ఈ ఆర్సీఎంలో నిత్యావసర వస్తువులు తీసుకుంటున్నా. అదేవిధంగా ప్రజల కోసం అని మంచి ఆయిల్ పెట్టాలంటున్న ఉద్దేశంతో ఈ ఆయిల్తోని నేను మిర్చి బండి గిట్ట పెడుతున్నా. కాబట్టి నాకు ఆరు నెలల తర్వాత మూడు వేల రెండు వందల వస్తువులు నాకు ఫ్రీగా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇప్పటి వరకు కొన్నటువంటి ఏ షాప్లో కానీ నాకు రిటర్న్ ఒక సబ్బు పిల్లగిచ్చి ఆయన రిటర్న్ ఇచ్చినటువంటి సందర్భాలు లేవు. సేమ్ టైము నాకు పదహారు వందల ఇరవై రూపాయలకి నాకు క్యాష్ బ్యాక్ రావడం జరిగింది. ఇప్పటి వరకు నేను బయట కొన్నటువంటి ఏ షాప్లో కానీ నేను దాదాపు ఒక ఆరు వేల వస్తువులు కొన్నా కాబట్టి ఒక్క రూపాయి కాదు కదా, కనీసం నా పిల్లలు బిస్కెట్ గిట్ట ఇచ్చినటువంటి సందర్భాలు లేవు. కాబట్టి ఆర్సీఎంకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. నా వంతుగా నా బాధ్యతగా ఈ భారతదేశంలో ఉంటున్నందుకు నా బాధ్యత ఈ సమాజాన్ని కాపాడుకోవాల్సినటువంటిది నాకిట కొంత అవసరం ఉంది. దేశ పౌరునిగా అందరికీ ఆరోగ్యం గురించి, ఈ వస్తువుల గురించి, ఆర్సీఎం గురించి నేను గొప్పగా గౌరవంగా ప్రచారం చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. జై RCM.
Jai RCM.
Thank you Jai R C M. Friends, ఆరోగ్యం, ఆనందం, ఆదాయం అంటే కేవలం ఆర్సీఎంతో అని చెప్పుకోవచ్చు. ఒక గొప్ప సంకల్పం, గొప్ప నిర్- నిర్ణయం తీసుకున్న ఈ మహానుభావుడు మిస్టర్ తిలోక్ చంద్ చాబ్రా సార్. ఈయన ఒక సామాన్య కుటుంబంలో జన్మించి నా ఆరోగ్యము, నా కుటుంబమే ఆనందంగా సంతోషంగా ఉండడం కాదు, దేశంలో ప్రతి నిరుపేద కుటుంబంలో జన్మించిన ప్రతి ఒక్క వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని ఇలాంటి కాన్సెప్ట్ తీసుకొచ్చిండు. మేము ఎంతో రుణపడి ఉంటాం. ఆ, దానికి ఎంతో గొప్ప మనసు చేసుకొని మల్లేష్ సార్ మన Shadnagar లో చాలా మంది పది రూపాయలు తక్కువ వస్తా అంటే తక్కువ ఆయిల్ వాడే వాళ్ళు ఉంటారు. కానీ గొప్ప మనసు చేసుకొని ప్రజలందరూ ఆరోగ్యాన్ని ఇవ్వాలి, మంచి ఆహారాన్ని అందించాలని మన Shadnagar లో ఢిల్లీ వాళ్ళ స్కూల్ అపోజిట్ అపోజిట్ లో అన్న మిర్చి బండి స్టార్ట్ చేసిండు. అందరికీ ఆరోగ్యాన్ని మనస్తున్నాడు. భగవంతుడి రూపంలో మన తీసారు అన్నకి ఇన్ని వస్తువులు ఫ్రీ ఇచ్చిండు. ఇలాంటివి ఎన్నో ముందు ముందు ఇంకా చాలా పొందాలి, ఎంతో మందికి ఆ, ఆర్థికంగా ఆరోగ్యంగా అన్ని అందించాలని నేను కోరుకుంటున్నా. అందరి తరఫున ఒకసారి కంగ్రాచులేషన్ తెలియజేస్తాను.
Thank you.